కొంటావా అమ్మా?
ఏమయ్యంట.
మీవేనా ఇవి? ఈమెనే మహిళా రైతు. నీవు కూడా వచ్చినా కోడలే మరి?
లే లే దవాఖానకు పోయింటి పిల్లగాన్ని.
నీవే కదా కోడలు అయితే.
మా కొడుకులు కొట్టుకొచ్చారా, నేనే మిగిలిన.
నీ కొడుకులు కొట్టుకొచ్చి నువ్వెంబడి వచ్చినావు?
హాస్పిటల్కి పోయింది మహిళ.
ఆవులే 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 హాస్పిటల్కి పోయి పోయి వచ్చినా అప్పుడే?
బాబు అక్కడనే ఉన్నాడు, ఇంటికి పోదామని.
బాగోతాయా పని? లక్ష పదమూడు వేలు అయితే ఫైనల్ ఇస్తారట. లక్ష లోపు అయితే అడుగుతున్నాడు ఈయన. అడిగేటైనా
నేను ఇంటికైనా ఉడకపోయి వ్యవసాయం చేసుకుంటాం కానీ నీకు అంత తక్కువ ఇవ్వడానికి రాలేదు.
ఇంటికి కొట్టుకపోయి వ్యవసాయం చేసుకుంటా అంటున్నాడు. అంత తక్కువ అంట.
మళ్ళీ మళ్ళీ లాస్ట్ కిందకి ఇస్తావు, లాస్ట్ కిందకి ఇస్తావు అంటే మళ్ళీ నేనేం చెప్పుది ఇక.
యా ఊరమ్మా? కర్ణాటకనా?
టెంపల్ టెంపల్ నారాయణ పక్క
నారాయణపేట మండలమే అది. దామర దామరగిద్ద మండల, నారాయణపేట జిల్లా, బుడెంపల్లె, బిడెంపల్లి.
టెంపల్.
అతనికి అడిగిండు ఫైనల్ చెప్పు ఫైనల్ చెప్పు అన్నాడు. మాట అన్న దాని మీద క్యాష్ ఉంటే మీరు ఆలోచన చేయలేక
తీసుకోవాలి వచ్చాడు. అదే పక్కగా ఏదైనా అడుగుపో ఒకసారి.
నువ్వేమంటివి? నువ్వు ఎంత కంటే నీకు ఇంత కిడతాం అనుకున్నా, నువ్వేమంటివి? దాని మీద మాట్లాడాలి ఇక అంతే. అడగని ఏమన్నా ఏ లేదన్న, లేదు. అతను చెప్పిన దానికి ఎందుకు పోయిండు మళ్ళా? అడగనే మనం అడుగురే అడుగురే అన్న.
నమస్తేనా? నమస్తే.
లే
తొంభై ఐదు వేలు కూడా ఆడుతుండు, నైంటీ ఫైవ్ థౌజండ్.
నేను ఇయ్యను ఇక, నేను ఇక
మీరు గత- ఇది పెబ్బేరు అంతా మీరేనా?
మద్దూరు
ఆవిడ నీ వయసు గుర్తుపడుతుందా?
మాల్ ధర తెలుసు, ఎద్దుల ధర తెలుసు, అన్నీ తెలుసు అన్ని.
ఎక్క బేరం నడిచిందా అక్కడ ఉంటుందా మీది సమా సెక్షన్?
జరా బేరం నడిచేది కరెక్ట్ రైతులకు తెలుస్తుంది కదా.
ఈడ ఈడ మద్దూరు కూడా వస్తారా మీరు?
మధుర్ రాను.
ఆ.
మంచి రేటే అడిగిండు, తొంభై ఐదు వేలు. తొంభై ఐదు వేలు అడిగితే మంచి రేటే అడిగినా.
అడిగినా ఇంకా సరే, ఇంకా నీవు యూట్యూబ్లో ఎంత పెట్టు, ఇంకా నీ ఇష్టం. ఇంకా నాది అయిపోయింది నా బేరం. తొంభై ఐదు వేలు
ఇంకా ఓలకు పడతలేదు అది.
కొనేటోళ్ళకి తక్కువ కావాలని ఉంటుంది, అమ్మేటోళ్ళకి పది రూపాయలు ఎక్కువ కావాలని ఉంటుంది.
పది రూపాయలు కావాలని ఇంత దూరం
అంతే అంతే, రైతుకు కావాలనే ఉంటుంది కానీ
ఊళ్ళో అడిగేది కాదు, ఈడ అడుగుతున్నాము మేము. ఇంకా నీవు దానికి
బాగుండే, గట్టిగా ఉండే.
కొట్టుకున్నానికి బాగుండదు, వ్యవసాయం కొట్టుకుంటానికి బాగుండదు, జబర్దస్త్ ఉన్నది.
ఇత్తనానికి కూడా తీసుకుంటారు ఇటువంటి ఇడవరు. ఇత్తనానికి ఆవుల మీద ఎక్కనికే తూర్పు ఆవులకు తీసుకుంటారు వీటిని.
అక్కడ బయటకు పెట్టు, తర్వాత తీసుకుంటాం. కాడన్నా
ఏం పేరు నీ పేరు?
వెంకటప్ప.
వెంకటప్ప. రెండు రెండు పళ్ళ ఇవి?
రెండు రెండు పాలన్నా
నెంబర్ లాస్ట్ ఎంత అంటే వాళ్ళు తొంభై ఐదు అడిగితే
త్రీ డబల్ జీరో. వాళ్ళు నేను ఒకటి పదిహేను కాడికి ఇడదాం అనుకున్నా, పదహైదు కాడికి.
ఒకటి పదహైదు కాడికి ఇస్తావు. పొడుసుడు తనుడు ఏం లేదా?
ఏంలా మా చిన్నమ్మ ఇప్పుడు వచ్చి దుయ్యే కదా కూడా, ఆమెనే ఆమెనే కట్టేస్తారు.
ఆవు ఆమె పెద్ద మనిషి అండు. ఆడవాళ్ళు కట్టేసినా ఏమన్నా?
ఆడపిల్లలు కట్టేస్తారు, తన్నే పొడవే చేయవు.
ఏం పేరు అంటే నీ పేరు?
Venkatappa seven zero nine three nine seven three double zero three three.
Venkatappa. Number చెప్పు సార్ మళ్ళా. Seven zero nine three nine seven three double zero three. రెండు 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 పళ్ళు.
రెండు రెండు పనులు
ఎవరికైనా కావాలనుకుంటే వీళ్ళ ఊరికి వచ్చి ఎద్దుల బండి ఎప్పటి నుంచి పెంచండి మీరు?
ఎడ్ల బండి కట్టాలి, ఇంకా రెండు రెండు పనులే ఉన్నాయి.
రెండు రెండు పనులే ఉన్నాయని గడెం పోతాయి.
కడమైతే పలుగురు కడేం పలుగురు పోతాయి నాయాల గుండుకొని.
మీరు ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఆకుతున్నారా? పాల పళ్ళ దుల్లప్పటి నుంచి. ఎవరికైనా కావాలనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. బేరం అయితే ఇంతసేపు నడిచింది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra మార్కెట్. ఇది ప్రతి బుధవారం జరుగుతుంది. నల్లమల రెండు పళ్ళ తూర్పు కోడలు కావాలనుకుంటే రేట్ అయితే బాగానే ఉంది. కోడలు కూడా రెండు పళ్ళలో ఉన్నాయి కాబట్టి మంచి సైజు వస్తాయి, దిట్టంగా ఉన్నాయి దూడలు అయితే. కావాలనుకుంటే ఇంతకుముందు నెంబర్ చెప్పిండు రైతు, అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఏ మేమేమనుకున్నామంటే ఆవులే పోయినామని.
ఏమా చూస్తున్నా నువ్వు?
వల్ల.
ఆ?
ఆడపిల్లలు కట్టేస్తారు.